విహారీ లక్ష్మి ఇద్దరు కలిసి సంతాన సాఫల్య వ్రతం చేయాలి అని చెప్పి పంతులు గారు ఇలా చెప్తూ ఉంటారు. ముందుగా మీరిద్దరూ కలిసి ఈ కోనేటిలో స్నానం చేయాలి అని అంటూ పంతులు గారు ఇక్కడి నుంచే మొదలవుతుంది అని అంటూ చెప్తారు. చెప్పేసరికి ఇక అప్పుడే విహారీ లక్ష్మి వైపు అలా ప్రేమగా చూస్తూ ఉంటే ఇంకా బొట్టు పెట్టిన తర్వాత లక్ష్మిని విహారిని ఇద్దరిని కోనేటిలో మునగమని పంతులు గారు చెప్తారు. వాళ్ళిద్దరూ కోనేటి స్నానం చేసిన తర్వాత బట్టలు మార్చుకొని పూజ దగ్గరికి రావాలి, అక్కడ కూడా కొన్ని నియమాలు పాటించాల్సి ఉంటుంది అని అంటూ పంతులు గారు చెప్తారు. చెప్పేసరికి ఇక అప్పుడే విహారీ సరే అని చెప్పేసి లక్ష్మి వైపు అలా ప్రేమగా చూస్తూ ఉంటాడు. లక్ష్మి ఏమో విహారీ వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఇద్దరు అలా కోనేటిలో స్నానం చేసిన తర్వాత బాబు ఇదిగో కొత్త బట్టలు మార్చుకొని రండి అని అంటూ లక్ష్మికి విహారికి గౌరీ అలాగే ఆదికేశవులు బట్టలు పెడతారు. పెట్టిన తర్వాత వాళ్ళని బట్టలు మార్చుకొని రమ్మని పంతులు గారు కూడా చెప్తారు. అలా చెప్పేసరికి సరే అని చెప్పి బట్టలు మార్చుకొని ఇంకా ఇద్దరు గదిలోకి వెళ్ళిపోయి బట్టలు మార్చుకొని అక్కడికి వచ్చేస్తారు. వచ్చిన తర్వాత పంతులు గారు పూజలో కూర్చోమని చెప్తారు. పూజలో కూర్చుంటారు. ఇక లక్ష్మి విహారి ఇద్దరికి పూజకి సంబంధించిన అన్ని ఏర్పాట్లు గౌరీ ఆదికేశవులు చేస్తారు. ఇంకా ఇక్కడ వీళ్ళు పూజలో కూర్చున్న టైంకి సహస్ర వాళ్ళు శంకర్పల్లి రూట్లో గుడి దగ్గరికి వెళ్ళారు అని అతను ఫోన్ చేసి చెప్తాడు కదా. ఇక ఆ విషయం గురించి పద్మాక్షి వాళ్ళతో సహస్రకి ఫోన్ చేసిన పద్మాక్షికి విషయం మొత్తం చెప్తుంది. బావ ఇలా అబద్ధం చెప్పాడు, నాకు కూడా డౌట్గా అనిపిస్తుంది, మేము అక్కడికే వెళ్తున్నామని అంటూ చెప్పడంతో సరే మేము కూడా అక్కడికే వస్తున్నామని అంటూ పద్మాక్షి అలాగే వాళ్ళు అంబిక వాళ్ళు చెప్పిన చోటుకి వెళ్తూ ఉంటారు. పద్మాక్షి, యమున, వసుధ వాళ్ళందరూ అక్కడికి వచ్చేస్తూ ఉంటారు గుడి దగ్గరికి. ఇక అదే గుడి దగ్గరికి అందరూ ఒకేసారి వచ్చేస్తారు. వచ్చిన తర్వాత ఈ గుడిలోకి వెళ్దాం, ఒకసారి చూద్దాం, ఇక్కడ సైడే కదా వచ్చారని చెప్పింది అని అంటూ సహస్ర, పద్మాక్షి వాళ్ళందరూ కూడా అదే గుడి దగ్గరికి వచ్చేస్తూ ఉంటారు. ఇక గుడి లోపలికి వస్తూ ఉంటే విహారీ లక్ష్మికి ఇద్దరికి అక్కడే పూజ జరిపిస్తూ ఉంటారు పంతులు గారు. ఆదికేశవుల్ని అలాగే గౌరీని ప్రదక్షిణలు చేసి రమ్మని చెప్పడంతో సరే అని చెప్పి అక్కడికి ప్రదక్షిణల కోసం ఆదికేశవులు గౌరీ ఇద్దరు కూడా వెళ్తూ వాళ్ళిద్దరూ అలా వెళ్తూ ఉంటే ఇంకా అప్పుడు ప్రదక్షిణలు చేస్తూ ఉండగానే సహస్ర పద్మాక్షి వాళ్ళకి అదే గుడిలో ఉన్నారని అనుమానంతో గుడి లోపలికి వచ్చేస్తారు. గుడి లోపలికి వాళ్ళు వస్తూ ఉంటే సహస్ర టెన్షన్ పడుతూ ఫాస్ట్ ఫాస్ట్గా పరిగెత్తుకొని వెళ్తూ ఉంటే గౌరీకి ఇలా తగులుతుంది. అప్పుడే గౌరీ చూసుకోలేదమ్మా సారీ అన్నట్టుగా చెప్తూ ఇలా చూస్తూ ఉంటే ఏంటి చూసుకోలేదు అని అంటూ ఉండగానే ఆదికేశవులు చూసి అమ్మ నన్ను గుర్తుపట్టారమ్మా అంటే నిన్నెలా మర్చిపోతాం, చేసిందంతా నువ్వే కదా, మా బావతో పెళ్లి జరగకుండా చేసావు నువ్వే కదా అని అంటూ తిట్టడంతో అసలు ఆ రోజు జరిగిన దానికి నన్ను క్షమించండమ్మా, ఆ రోజు నేను కావాలని చేయలేదమ్మా అని అంటూ ఆదికేశవులు అంటాడు. అలా అనేసరికి కావాలని చేయకపోతే ఎలా చేశారు మరి, మీరే కదా చేసిందంతా చేసి వెళ్ళిపోయారు అని అంటూ ఉంటే ఇంకా నన్ను క్షమించమని పెద్ద మనసు చేసుకొని క్షమించండమ్మా అంటే, ఏ అదే నీ కూతురికి జరుగుంటే అదే ప్లేస్లో నీ కూతురు ఉంటే క్షమిస్తుందా అని అంటూ పద్మాక్షి దాని జీవితంతో ఆడుకున్నావు కదా, ఒక్క క్షణం అయి ఉంటే పెళ్లి జరిగిపోయేది, ఏదోలాగా మా తంటాలు మేము పడేవాళ్ళం, మధ్యలో వచ్చి పానకంలో పుడకలాగా మొత్తం పాడు చేసిపోయావు అని పద్మాక్షి అంటుంది. అయ్యో అలా పెళ్లి చేసుకోకూడదమ్మా, అస్సలు మంచిది కాదు, మంచి ముహూర్తాలే లేవు, అందుకనే నేను వచ్చి ఆ పెళ్ళి ఆపానమ్మా, అనుకోకుండా వచ్చాను కాబట్టి సడన్గా నాకు తెలిసింది, అంతలో ఇలా జరిగిపోయిందమ్మా, నేనేం కావాలని చేయలేదు అని చెప్పటంతో ఇక ఒక్కసారిగా ఆలోచిస్తూ ఇంకా టెన్షన్ పడుతూ పద్మాక్షి కోపంగా చూస్తూ, ఏ నీ కూతురికే ఇలా జరిగితే నీ బాధపడవా అని అంటంతో ఇంకా నా ప్లేస్లో నీ కూతురే ఉంటే ఇలాగే చేస్తావా అని అంటూ పద్మాక్షి అలాగే సహస్ర ఇద్దరు నిలదీస్తూ ఉంటారు. ఆదికేశవులు, అమ్మ నన్ను క్షమించండి అమ్మా, మిమ్మల్ని బాధ పెట్టాలని కాదు, మీకు ఎంత బాధ ఉందో నాకు తెలుసు, కానీ నాకు కూడా ఒక కూతురుందమ్మా, నేను కావాలని ఎప్పటికీ అలాంటి పనులు చేయలేనమ్మా అని అంటూ చెప్తూ ఉంటే మరి ఎందుకు ఇలా చేసావు చెప్పు అని అరవటంతో, అయితే ఇది నిజంగా నేను కావాలని చేయలేదమ్మా, నా కూతురు నా అల్లుడు ఇక్కడే ఉన్నారు, ఒకసారి నా కూతుర్ని కూడా నా గురించి కావాలంటే అడగండమ్మా, ఇక్కడే ఉన్నారు నా కూతురు నా అల్లుడు, ఒకసారి చూడండి అనేసి ఇలా ఆదికేశవులు చూపిస్తాడు. చూపించేసరికి అక్కడ విహారీ లక్ష్మి కూర్చొని ఉంటారు. సడన్గా లక్ష్మి అలాగే విహారీ ఇటువైపు తిరిగి చూస్తారు. చూసేసరికి సహస్ర చూసి చూడనట్టుగా చూసి ఒక్కసారిగా మళ్ళీ అటువైపు చూసి విహారీ లక్ష్మిని చూసి ఇద్దరు అందరూ కూడా షాక్ అయిపోయి.